నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోనిలో టీడీపీ మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు వారి ఆదేశాల మేరకు టీడీపీ నాయకులకు పలు పదవులు ఇవ్వడం జరిగింది. మాజీ టీడీపీ కౌన్సిలర్ టీడీపీ తిమ్మప్పకు ఆదోని అధ్యక్షుడిగా పదవి నియమించారని నాయకులు కార్యకర్తలు కలిసి తిమ్మప్పకు గజమాలతో సన్మానం చేశారు. అలాగే పలువురుకు సీఎం రిఫండ్ అందించిన మీనాక్షి నాయుడు ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ పార్టీ కోసం కష్టపడే వారికి అధిష్టానం చంద్రబాబు నాయుడు గుర్తించి మంచి స్థానం ఇవ్వడం జరిగింది. టీడీపీ పార్టీలో ఎవరైతే కష్టపడతారో వారికి మంచి స్థానం ఇస్తారు అంటూ తెలిపారు. అలాగే ఈ కార్యక్రమంలో యూత్ లీడర్ భూపాల్ చౌదరి మాట్లాడుతూ పదవులు పొందిన వారు పార్టీ కోసం కష్టపడాలి, ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో మంచి మెజారిటీతో గెలిపించాలని అంటూ తెలిపారు.
మున్సిపల్ కౌన్సిలర్ వాల్మీకి తిమ్మప్పని నియమించడం జరిగింది. అదేవిధంగా ఆదోని మండల కమిటీకి దొడ్డనికేరి శివప్ప గారిని మండల అధ్యక్షుడిగా మరి పార్టీ నియమించడం జరిగింది. వీళ్ళందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో పార్టీని అన్ని రకాలుగా ముందుకు తీసుకుపోయేదానికి వాళ్ళ శాయశక్తులా కృషి చేయాలని మరి నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులు అన్ని విభాగాలకు కూడా కమిటీలు ఏర్పాటు చేశాం. వాళ్ళందరూ కూడా పార్టీకి కష్టపడి పనిచేసి మంచి పేరు తెచ్చుకుంటారని ఆశిస్తున్నాం.
ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ కింద దాదాపుగా 46 మందికి 15 లక్షల పైచిలుకు అమౌంట్ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఇవ్వడం జరిగింది. అలాగే నూతన టౌన్ కమిటీ మరియు పార్టీ మండల కమిటీ రెండు కూడా ఈరోజే ఆమోద ముద్ర వేయడం జరిగింది. గౌరవనీయులు ఎక్స్ఎమ్మెల్యే కె మీనాక్షి నాయుడు గారి ఆదేశాల మేరకు పట్టణ కమిటీ అధ్యక్షుడిగా నా సోదరుడు తిమ్మప్ప గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే మండల కమిటీకి పెద్ద మనిషి, అనుభవం కలిగిన కురువ సామాజిక వర్గానికి చెందిన శివపన్న గారిని మండల అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే రేపు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షను మండలంలో కానీ పట్టణంలో కానీ నూతన అధ్యక్షుల ఆధ్వర్యంలోన ఈ యొక్క రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లు జరుగుతాయి. అలాగే ఎవరికైతే ఇప్పుడు పదవులు వచ్చాయో, పార్టీకి కొన్ని ఏళ్ళ నుంచి సేవ చేసిన వారికి ఇవాళ ఐవీఆర్ఎస్ ద్వారా కూడా కేంద్ర పార్టీ కమిటీ కూడా ఐవీఆర్ఎస్ ద్వారా గుర్తించి ఈ కమిటీల్ని ఆమోదించడం జరిగింది. అందుకే తెలుగుదేశం పార్టీలో పార్టీకి పనిచేసిన వాళ్ళకి ఎప్పటికైనా బంగారు భవిష్యత్తు ఉంటుంది. పార్టీకి సిన్సియర్గా పనిచేయాలి. రేపు ఇద్దరు మండల అధ్యక్షులు అయితేనేమి, పట్టణ అధ్యక్షులు, వీళ్ళిద్దరు ఆధ్వర్యంలో రేపు జరగబోయే స్థానిక సంస్థలు ఎలక్షన్స్ దిగ్విజయంగా నడిపి అన్ని వార్డులు కానీ, సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ అన్నీ కైవసం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరెవరైతే ఈ పట్టణ మండల కమిటీలో ఎన్నికైన అధ్యక్షులు, కార్యదర్శులు, సెక్రటరీలు అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే వాళ్ళకి హార్ట్లీ కంగ్రాచులేషన్స్ చెప్తూ, పార్టీకి పదవి వచ్చింది కదా, ఇప్పుడు పార్టీకి సేవ చేయాల్సిన బాధ్యత కూడా మీ పైన ఉన్నది. మీరందరూ తూచా తప్పకుండా పార్టీ ఆదేశాలను పాటించి రాబోయే ఎలక్షన్లో ఆదోనిలో తెలుగు అవకాశం ఇచ్చిన వాళ్ళకి అందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ప్రత్యేకంగా social media, electronic media, print media వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.